హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజు విజిట్ వచ్చి CNR హ్యాండ్లూమ్స్ అండి. CNR హ్యాండ్లూమ్స్లో ఈరోజు చూసిన ఐటమ్స్ అన్నీ కూడా నాకు చాలా కొత్తగా ఇన్నోవేటివ్గా అనిపించాయండి. మీకేమనిపించింది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనం కామెంట్ సెక్షన్లో మాట్లాడుకోవచ్చు. ఈరోజు విజిట్లో మనం చూసిన ప్రతి మోడల్ కూడా నాకు చాలా యూనిక్గా అనిపించింది అనమాట. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ ప్రెస్ చేసినట్లయితే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ రావాలి అంటే సబ్స్క్రైబ్ చేయాలండి. Please do subscribe and support me. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోనైతే తప్పకుండా షేర్ చేసేసేయండి. CNR హ్యాండ్లూమ్స్లో ప్యూర్ పట్టు పైన చాలా అంటే చాలా మోడల్స్ కొత్తగా తయారు చేస్తూనే ఉన్నారు. నేను వీడియోలో చూపిస్తూనే ఉన్నాను. ఈ రోజైతే కొన్ని మోడల్స్ చూసేద్దాము. Let's start the video.
Hi అండి, welcome to C N R handlooms Mangalagiri. మన షాప్ వచ్చేసి Tenali ఫ్లైఓవర్ పక్కనే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీడియోలో వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్, కాటను, పట్టు శారీస్ అన్నీ చూద్దాం వీడియోలో కొన్ని మోడల్స్ వరకు. ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. చూస్తానికి మనకి పట్టులా ఉంటుంది అనమాట, ఫినిషింగ్ అనేది ఏదైనా కానీ. కాకపోతే మంగళగిరి కాటన్లో వస్తుంది. చిన్న టెంపుల్ బార్డర్తో గ్యాప్ బార్డర్తో వస్తుంది అనమాట మనకి. ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, కొద్దిగా గ్రాండ్ పళ్ళు అయితే వస్తుంది అనమాట ఇలాగా. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ వస్తుంది. మీకు ఇందులో ప్యారప్ చేసుకోవడానికి మనం ఎక్స్ట్రా కలంకారీ బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తాం అనమాట దీనికి. ఇది వచ్చేసి మనకి ఎక్స్ట్రా బ్లౌజ్ వస్తుంది, మనకి శారీలో బ్లౌజ్ వస్తుంది, విడిగా ఎక్స్ట్రా కలంకారీ బ్లాక్ ప్రింట్ అనమాట. ఇది వచ్చేసి
లుక్ వైజ్ మాత్రం అస్సలు కాటన్ శారీగా లేదండి. చాలా అంటే చాలా గ్రాండ్గా పట్టు శారీ లాగా ఉందన్నమాట. అది కూడా చక్కగా సింపుల్గా చిన్న బోర్డర్ బోర్డర్ వచ్చి మనకి గ్యాప్ బోర్డర్ శారీస్ ఆల్రెడీ మనకు తెలుసు కదా పట్టు శారీస్లో.
మూడు బార్డర్ వస్తుంది,
అలాగే ఇక్కడ కాటన్ శారీస్ అండి. కాటన్స్ కూడా చాలా అంటే చాలా లైట్ వెయిట్ అనమాట. స్మూత్గా ఉన్నాయి శారీస్, చాలా కంఫర్ట్గా ఉన్నాయి. వీటికి ఇంకొంచెం అట్రాక్టివ్గా మనకి బ్లౌజ్ అయితే ఇట్లా కలంకారీ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఇది ఒకసారి ఓపెన్ చేయండి, వన్ మీటర్ ఉంటుంది కదా.
వన్ మీటర్ బ్లౌజ్ అండి.
చక్కగా ప్యారప్ చేశారండి. కలర్స్ బ్లౌజెస్ కూడా చాలా బాగా ప్యారప్ చేశారు.
కలర్ బ్లౌజ్ కూడా వన్ మీటర్ వచ్చేసింది,
బ్లౌజ్ కూడా చూసారుగా, మంచి పెద్ద పన్న శారీ పన్నా వచ్చేసింది మనకి. వన్ మీటర్ అయితే వచ్చేసింది అనమాట. ఆల్రెడీ శారీలోనూ ఒక రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది, ఎక్స్ట్రా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ వస్తుంది.
మనకి ఒక శారీకి టూ బ్లౌజెస్ అని చెప్పచ్చు. ప్రైస్ ఎంతండి
ఇది వచ్చేసి మనకి పడుతుంది శారీ ప్యూర్ మొత్తం బ్లౌజ్తో,
విత్ బ్లౌజ్తో? బ్లౌజ్తో కలిపి మనకి టూ థౌజండ్ రూపీస్కి వస్తాయండి. లైట్ అంటే light weight pure cotton handloom saris అండి.
pure handlooms.
చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. బ్లౌజెస్ అనేవి చాలా డిఫరెంట్గా పేరప్ అయితే చేసేసారు. చూడండి ఎంత బాగున్నాయి. ఈ పింక్ అయితే సూపర్ ఉంది.
మీకు ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు నచ్చిన శారీ స్క్రీన్ చేసి పంపించండి.
మీకు ఈ బ్లౌజ్ కాదు ఇంకో బ్లౌజ్ కావాలి అట్లా పేరప్ చేసుకున్న ఆప్షన్ అయితే ఇస్తారండి. చక్కగా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
మనకి అటు శారీలోనే వచ్చేస్తుంది మేడం. మనకి ఈ శారీకి ఈ బ్లౌజ్ వస్తుంది, ఈ బ్లౌజ్ వస్తుంది, కావాలంటే డిఫరెంట్.
డిఫరెంట్గా మనకి చాలా చక్కగా అయితే పేరప్ చేశారు. పేరప్ చేయటానికైతే ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటాయండి. చాలా ఎలిగెంట్గా ఉంటాయి కాటన్స్ ఇష్టపడే వాళ్ళకి. అది కూడా మంగళగిరి కాటన్స్ ఒక్కసారి యూజ్ చేయటం స్టార్ట్ చేస్తే మళ్ళీ ఇంకా వేరే కాటన్ జోలికి వెళ్ళలేరండి, అంత కంఫర్ట్గా ఉంటాయి. మనకి వాషింగ్ కూడా చక్కగా షాంపూ వాష్ అయితే చేసేసుకోవచ్చు అండి, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, స్టార్చ్ అవసరం లేదండి. చాలా చక్కగా ఉంటాయి శారీస్, చాలా మెత్తగా కంఫర్ట్గా ఉంటాయి అన్నమాట. ఎంతసేపు వేర్ చేసినా మనకి ఇరిటేషన్ అనేది ఉండదు. అవి కూడా మనకి ఇట్లా ట్రెండింగ్గా కలెక్షన్ అనేది ఎప్పటికప్పుడు సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో అప్డేట్ చేస్తూనే ఉంటారు కాబట్టి తప్పకుండా మీరు ఒక శారీ అయితే తీసేసుకోవచ్చు. చాలా మంచి కలెక్షన్ ఈ శారీ పర్టికులర్గా ఫస్ట్ ఫస్టే మనకి మంచి మోడల్ అయితే చూపించేశారు. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఆఫర్స్ కూడా ఉన్నాయి, మీరు స్కిప్ చేయకుండా చూడండి.
ఇది వచ్చేసి మన మంగళగిరి కాటన్ డ్రెస్ మెటీరియల్ అనమాట. ఇది వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ మీటర్ అయితే వస్తుంది డ్రెస్ మెటీరియల్. టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, కింద చిన్న నిజాం బార్డర్ అయితే వచ్చేసాం అనమాట దీనికి. ఇది బాటమ్ చిన్న వచ్చేసి మన కలంకారీ అయితే వస్తుంది అనమాట. ఇది మనకు చిన్న కూడా టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇది వచ్చేసి చున్నీ అయితే ఇలా వస్తుంది మనకి. ఇది ఇందులో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయన్నమాట. ఇందులో మనకి
అన్నిటికీ కలంకారీ.
అన్నిటి కలంకారీ బాటమ్ చున్నీ అయితే వస్తుంది అనమాట. అంతకుముందు ఏంటంటే మన టాప్కి వచ్చేసి బార్డర్ వచ్చేది కాదు, మనం ఇది స్పెషల్గా నిజాం బార్డర్ పెట్టి చేయించాం అనమాట ట్రెడిషనల్గా.
ఇది టాప్ కూడా మనకి గట్టినేది కదండి, గట్టినేది వచ్చింది.
గెట్నైతే వస్తుందండి ఇట్లా.
పేరప్ అనేది చాలా చక్కగా చేస్తారండి, బాగా మ్యాచ్ అవుతాయి మనకి టాప్ అండ్ దుపట్టా వచ్చి. చాలా ట్రెండింగ్ మోడల్ ఇది కూడా.
మీకు మీకు ప్రతి ఒక్కటి ఓపెన్ చేసి పెడుతున్నానండి ఫోటో. మీకు ఏదైనా నచ్చుతుంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. మీకు సింగిల్ డ్రెస్ కూడా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. మనకి ఇందులో కలంకారీ కావాలి, ఇందులో ఇది వచ్చేసి మన కలంకారీ బ్లాక్ ప్రింట్స్ అనమాట.
అవును,
ఒకటి కలంకారీ కావాలి, ఇందులో మన బ్లాక్ ప్రింట్స్ కూడా ఇచ్చాం మనకి ఇందులో. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా వస్తుంది.
చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎంతసేపు వేర్ చేసినా మనకి చూడండి ఎంత బాగుందో. ఎంతండి ప్రైస్?
ఇందులో కలర్స్ కూడా కొత్త కొత్త కలర్స్ అయితే వచ్చినాయండి ఇందులో మనకి. ఇది ప్రైస్ వచ్చేసి మనకి పదిహేను వందలు అయితే పడుతుందండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుంది.
ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇప్పుడు బ్లాక్ ప్రింట్, కలంకారీ ప్రింట్ అట్లా డిఫరెన్సియేషన్ ఉంది కదా, ప్రైస్ సేమ్ అన్నమాట.
ఏదైనా ఒకే ప్రైస్ మేడం మనకి. మంచి మంచి కలర్స్ వచ్చినాయి ఇందులో.
చాలా బాగున్నాయండి. రెగ్యులర్గా మనం తీసుకునే కలంకారీ కంటే ఇట్లా డిఫరెంట్గా టాప్ ఒక రకము, ఇట్లా
క్రీమ్కి బ్లాక్ కలర్.
బాటమ్ కూడా కలిపి ఇస్తున్నారు కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు అండి. ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ మెటీరియల్స్. అవి కూడా మనకి చాలా కంఫర్ట్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. మీరు కావాలంటే ఎంచుకొని తీసేసుకోవచ్చు. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం.
ఇది వచ్చేసి మనకి స్పెషల్ శారీ అండి. మంగళగిరి కాటన్లో థ్రెడ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ మంగళగిరి ప్లెయిన్ శారీకి ప్రింట్ అనమాట. ఇది మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. మన పళ్ళు కూడా ప్రింట్ అయితే వస్తుంది అనమాట ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ అయితే వస్తుంది అనమాట. ఇది శారీ మొత్తం ఫుల్ ప్రింటింగ్ అయితే వస్తుంది మనకి. ఇది
ఇవి గట్టి నేతలు.
మొత్తం గట్టిన మేడం. ఇప్పుడు
ప్రింట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది.
ఇలా ఉంటుంది శారీ మొత్తం మనకి. ఇందులో వచ్చేసి మనకి బార్డర్స్ అనేవి చేంజ్ అవుతాయి అనమాట. ప్రింట్స్ కానీ ఏదైనా కానీ ఇలా డిఫరెంట్గా వస్తాయి అనమాట మనకి బార్డర్స్ వైజ్
థ్రెడ్ బోర్డర్లో మనకి బోర్డర్ ఏదైతే ఉందో దానికి హైలైట్ చేస్తూ ప్రింట్, ఆల్ ఓవర్ కూడా ప్రింట్ ఉంది.
ప్రింట్ వస్తుంది మనకి. ఇది ఒక డిఫరెంట్ ప్రింట్ అనమాట. ఇది
ఏదైనా గ్యాప్ వచ్చి బోర్డర్ వచ్చింది.
టెంపుల్ బార్డర్ వచ్చి కింద డిజైన్ వస్తుంది అనమాట. బార్డర్కి వచ్చేసి స్పెషల్గా అనమాట.
ఓపెన్ పిక్స్ షేర్ చేస్తారండి వీటికి?
వీటికి రావండి ఓపెన్ పిక్స్, ఎందుకంటే ఇవి ప్రస్తుతానికి ఆఫర్ ఉందండి వీటి మీద ఒకటి.
ఓకే,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీ నైన్ పడుతుంది. ఇది ఇది వచ్చేసి మనకి త్రీ శారీస్ ఫోర్ థౌసండ్ పడుతాయి అనమాట.
అవును.
ఇవి
Three saris four thousand compulsory three తీసుకోవాలి.
కంపల్సరీ ఇందులో త్రీ తీసుకోవాలి. త్రీ తీసుకుంటే ఫోర్ థౌసండ్ పడుతుంది.
ప్యాటర్న్స్ అనేవి డిఫరెంట్గా ఉన్నాయండి, అన్నీ సేమ్గా లేవు. మీరు ఎంచుకుని తీసుకోవచ్చు.
అన్నీ సేమ్ డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట బార్డర్స్.
వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది, మీరు వీడియో కాల్లో అయితే సెలెక్ట్ చేసేసుకోవచ్చు.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది మేడం, మీకు సెలెక్ట్ చేసేసుకోవచ్చు మీరు.
కలర్స్ అయితే చాలా బాగున్నాయి. న్యూ ప్యాటర్న్ అనమాట ఇవన్నీ.
ఇందులో బార్డర్స్ కూడా డిఫరెంట్ అనమాట.
థ్రెడ్ బోర్డర్
ఒక్కొక్క దానికి ఒక్కో బార్డర్స్, ప్రింట్స్ కూడా సేమ్ ఉండకుండా డిఫరెంట్గా ఉంటాయి అనమాట మనకి ఇవన్నీ.
ఏదైనా కానివ్వండి, ఖచ్చితంగా మనకి థ్రెడ్ బోర్డరే ఉంటుంది అన్నమాట.
థ్రెడ్ బార్డర్ వస్తుంది అనమాట. సేమ్ పీసులు కావాలంటాయి.
చాలా బాగుంది, డిఫరెంట్గా ఉన్నాయండి. ఆఫర్లో ఉన్నాయి కాబట్టి తొందరగా మీరు పర్చేస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా చాలా పీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఇదిగోండి
మీకు నచ్చిన కలర్స్, నచ్చిన ప్రైస్ అయితే చక్కగా మీరు తీసేసుకోవచ్చు.
ఇదిగోండి ఇవన్నీ ఉంటుంది.
ఎవరికైనా పెట్టుబడి కోసం చూస్తూ ఉన్నా ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగా ఉంటాయండి. చాలా రిచ్గా ఉంటాయి, కంఫర్ట్గా ఉంటాయండి. ఇవి డోరియా నేత కాదు, గట్టి నేతలో వచ్చిన శారీస్ అన్నమాట ఇవన్నీ కూడా.
మీకు ఇదే ప్యాటర్న్ కలర్స్ కూడా వస్తాయి అనమాట. కొన్ని ఇంకా కలర్స్ ఉంటాయి ఇందులో, డిజైన్స్ కూడా కలర్స్ వస్తాయి అనమాట.
ఇంకా ఎక్స్ట్రా ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
మీకు వీడియో కాల్ అయితే మీరు చక్కగా చూసుకోవచ్చు అనమాట.
ఓకే
ప్రతి ఒక్కసారి వీడియో కాల్ పూర్తిగా చూపిస్తాం అనమాట శారీ మీకు వచ్చేసి.
ఓకే శారీస్ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఆఫర్ వైజ్ చెప్పిన విధంగా మీరు తీసుకుంటే కొంచెం బెనిఫిట్ ఉంటుందండి. అయినా కూడా సింగిల్ శారీస్ కూడా ఇస్తారు, ప్రైస్ అనేది వేరేగా ఉంటుంది. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మంగళగిరి ప్యూర్ పట్టుకి హజరక్ అనమాట ఇవి. ఇవి చాలామంది అడుగుతున్నారు డిజైన్స్ కానీ ఇవి కానీ మేము ఎప్పటికప్పుడు చేపిస్తానన్నా అయిపోతాయి ఉన్నాయి. ఇది వచ్చేసి మన ప్యూర్ మంగళగిరి పట్టు పట్టుపై పట్టుకు వస్తుంది. ఇది వచ్చేసి అజరక్ వస్తుంది ప్యూర్ మనకి. చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది మెటీరియల్స్, బెన్నీ సిల్క్ లాగా వస్తుంది అనమాట. ఇది డైయింగ్ ప్రాసెస్లో మనకి ఇది ఇది కలగడా పంపించి మనం చేపిస్తాం అనమాట. మనకి ఇది వచ్చేసి టాప్ టూ అండ్ హాఫ్ వస్తుంది. దీనికి బాటమ్ కూడా వస్తుంది. దుప్పట్టా కూడా కాంట్రాస్ట్లో వస్తుంది అనమాట మనకి ఇలాగా.
ఒరిజినల్ అజ్రాక్స్.
ఒరిజినల్ అజ్రక్ అనమాట మనకి స్పెషల్.
ఇది చాలామంది అడుగుతున్నారండి కస్టమర్స్, మాకు అజ్రక్ కావాలి అజ్రక్ కావాలని. ఇందులో శారీస్ కూడా ఉన్నాయండి మన దగ్గర ప్రజెంట్. శారీసే కదండి, డ్రెస్ మెటీరియల్ కావాలంటే మనం స్పెషల్ కలర్ పంపి చేయించాం అనమాట. ఇవి వచ్చి ఇందులో కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తాయి, డిజైన్స్ కూడా, బార్డర్స్ కూడా చాలా డిఫరెంట్గా వస్తాయి అనమాట మనకి. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్లో వస్తుంది. ఇది మార్కెట్లో వచ్చేసి మనకి అరౌండ్ ఫైవ్ థౌసండ్ పైన ఉంటాయండి. కానీ మనది హోల్సేల్ కాబట్టి కేవలం ఫోర్ థౌసండ్ టూ హండ్రెడ్కి వచ్చేస్తాయి అనమాట మనకి.
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్కి three piece set.
Three piece set వస్తుంది మనకి. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ప్యూర్ పట్టులతో చేయించాం అనమాట మనం. మనం మంగళగిరి అంటే మామూలుగా పట్టు బై కాటన్ అనుకుంటారు, కానీ అలా కాకుండా క్వాలిటీ బాగుండాలని చెప్పి మనం ప్యూర్ పట్టులో చేయించాం అనమాట. ఈ ప్రింటింగ్ స్పెషల్గా
బాటమ్ వచ్చి మనకి హ్యాండ్లూమ్ కాటన్.
హ్యాండ్లూమ్ కాటనే వస్తుంది, మొత్తం హ్యాండ్లూమ్సే వస్తుంది. డిజైన్స్ కూడా ఇందులో చాలా స్పెషల్ డిజైన్స్ వస్తాయి అన్నమాట మనకి.
డిజైన్స్ పెద్దగా ఎక్కువగా ఉండవండి, బట్ ఇక్కడ మాత్రం బాగా చేయించారు.
అంటే అదరక
కలర్స్ ఎక్కువ లిమిటెడ్ కలర్స్లోనే వస్తాయి, రిపీటెడ్ కలర్సే ఉంటాయి.
అంటే అదరక్ వచ్చేసి మామూలుగా ఇది ఇండిగో బ్లూ ఒకటి వస్తుంది, మెరూన్ ఒకటి వస్తుంది, బ్లాక్ ఒకటి వస్తుంది. అలా కాకుండా కొద్దిగా వాటిలో మన డిజైన్స్ చేంజ్ అనమాట.
ఎక్కువ కలర్స్ యూజ్ చేసి ఆ ఉన్న కలర్స్లోనే డిజైన్స్ మార్చారు.
ఇవి నేచురల్ కలర్సే వస్తాయి అన్నమాట. అజరక్ కరకాయ షీకాయ అటు వస్తుంది కాబట్టి ఇందులో కలర్స్ ఎక్కువ రావు అనమాట మనకి. ప్యూర్ న్యాచురల్ కలర్స్ కాబట్టి మనకి ప్రస్తుతానికి అవైలబిలిటీ ఉంటాయి అనమాట ఈ కలర్స్ అనేది. ఆ త్రీ కలర్సే వస్తాయి అనమాట మ్యాక్సిమం మనకి. ఇది వచ్చేసి మనకి మంగళగిరి షిబోరి శారీస్ అండి. ఏముంది ఎప్పుడు చూసే షిబోరి శారీస్ అనుకుంటారేమో, ఇందులో కూడా స్పెషల్ ఉందండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు బ్లౌజ్ కలంకారీ చేయించాం అనమాట కొత్తగా.
శారీ అంతా సిబోరి వస్తే పళ్ళు బ్లౌజ్ కలంకారీ చేపించారు. ఏ మిక్సింగ్ అండి, కొత్త కొత్త ఐడియాలన్నీ సిఎన్ఆర్లోనే చూడాలి.
మనకి శారీ మొత్తం ఇలా షిబోరి అయితే వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి కలంకారీ వచ్చేసింది దీనికి.
నిజాం బార్డర్ కదండి
నిజాం బార్డర్ మంగళగిరి స్పెషల్. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది అనమాట.
బ్లౌజ్లో, అసలు బాగా కాంట్రాస్ట్, అసలు పళ్ళు అండ్ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలాగా ఇచ్చారు. చాలా డిఫరెంట్గా ఉంది శారీ అయితే. ఎంతండి శారీ ప్రైస్ ఇది?
ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మంగళగిరి పట్టులో, అది కూడా మనకి నిజాం బోర్డర్లో కొత్తగా వచ్చిన ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడా ఎక్కువ పేస్టల్ కలర్స్లోనే ఇచ్చారు. చూసేద్దాము, డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో అయితే ఉన్నాయండి. ఈ శారీకి స్పెషల్గా మనం పళ్ళు బ్లౌజ్ హైలైట్ అని చెప్పొచ్చు అనమాట. ఏ ఏజ్ వాళ్ళకైనా సరే ఈ శారీస్ చాలా బాగుంటాయండి. మీరు కట్టిన తర్వాత అయితే ఈ చీరలు చాలా అందంగా కనిపిస్తాయి. మనకి డ్యూరబిలిటీ కూడా చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉన్నాయి శారీస్. ఇవి ఒకసారి వాష్ అయిపోతాయి కాబట్టి మనకి చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయన్నమాట శారీస్ అన్నీ కూడా. హైలైట్ అయితే పళ్ళు అండ్ బ్లౌజ్ అని చెప్పచ్చు. కొత్త మోడల్ కోసం చూస్తున్నాము, మంగళగిరిలో లేటెస్ట్ అప్డేట్స్ కోసం కావాలి అని అనుకుంటే ఈ ప్యాటర్న్ ఆఫ్ శారీస్ మీకు సూట్ అవుతాయండి. ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి ఈ శారీస్. పర్టికులర్గా చిన్నపిల్లలకైతే ఇంకా బాగుంటాయి అన్నమాట. న్యూగా శారీస్ కట్టే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. అది కూడా మంగళగిరి బేసెస్లో మనకి కంఫర్ట్ ఎక్కువగా ఉంటుంది కదా. అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి చక్కగా ప్రింట్ అయితే వచ్చేసింది. అది కూడా కలంకారీ సిబోరి శారీస్కి కలంకారీ మీరు చూసారా ఎక్కడైనా? చూసినట్లయితే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే సిఎన్ఆర్లోనే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ శారీస్ బాగున్నాయి, నాకు నచ్చాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, ఎక్కువగా కూడా ఉన్నాయి. మీకు రీసెల్లింగ్ పర్పస్లో కావాలి అనుకున్నా ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి. చక్కగా బల్క్లో శారీస్ అనేవి మీరు తెప్పించేసుకోవచ్చు రీసెల్లింగ్ చేసుకోవటానికి. ఆ ప్రైజ్లన్నీ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
కాటన్ డ్రెస్ మెటీరియల్ అండి, ఫుల్ ప్రింట్ అయితే వస్తుంది. టాప్ వచ్చేసి బాటమ్ చున్నీ వచ్చేసి ప్లెయిన్ వస్తాయి అన్నమాట మనకి. ఇది అది వచ్చేసి టాప్ వస్తుంది, బాటమ్ ఇలా వస్తుంది, దుపట్టా వస్తుంది.
త్రీ పీస్ సెట్స్
ఈ త్రీ పీస్ సెట్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి కేవలం ఎయిట్ హండ్రెడ్ పడుతుందండి ఇది డ్రెస్ వచ్చేసి ఒక్కోటి మనకి. బట్ ఇందులో ఆఫర్ ఏంది, ఈ టూ డ్రెస్ తీసుకుంటే ఒక డ్రెస్ ఫ్రీ అండి ఇందులో మనకి. మొన్న యానివర్సరీకి ఆఫర్ పెట్టాము, సో అప్పుడు మీరు రాలేదు, సో మీ వాళ్ళ కోసం కూడా మళ్ళీ ఉంచామన్నమాట ఇది ఇప్పుడు దాకా.
నిజమా? అవునా? సో రెండు డ్రెస్సులు తీసుకుంటే ఒక డ్రెస్ ఫ్రీ.
ఒకటి ఫ్రీ ఇందులో, అది కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట, ఏది కావాలంటే అది. మూడు తీసుకుంటే రెండింటి పే చేస్తే చాలు అనమాట.
ఓకే, ఒక్కొక్క dress seven Ninety nine.
eight hundred.
ఒక్క రూపాయి కూడా మేము ఎందుకు ఇవ్వాలండి? ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
సరేనండి, సరే
అలా రెండు తీసుకుంటే ఇంకో సెట్ ఫ్రీ.
ఫ్రీ. అది కూడా మేము ఇచ్చేది కాదు, మీరే సెలెక్ట్ చేసుకోండి.
ఓకే,
అది కూడా ఏదిగా
ఏది కావాలన్నా అది మొత్తం మూడు సెలెక్ట్ చేసుకుని రెండింటికి పే చేస్తే సరిపోయిద్దండి, అంతేనా?
సరిపోయిద్దండి అంతే.
ఓకే, చాలా మంచి ఆఫర్ అండి, చాలా బాగున్నాయి త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ.
ఇండిపెండెన్స్ డే అయిపోయింది అసలు. మీరు అప్పుడు రాలేదు కాబట్టి వీడియోకి, మీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, మన వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి ఇప్పుడు దాకా ఉంచాం అనమాట మీకోసం స్పెషల్గా. అదిగో
సబ్స్క్రైబర్ స్పెషల్గా ఈ ఆఫర్ అయితే ఇస్తున్నారండి. చక్కగా రెండు డ్రెస్సులకి మీరు పే చేసినట్లయితే ఒక డ్రెస్ అయితే ఫ్రీగా వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా చాలా చక్కగా ఫ్రీయేనండి.
ఫ్రీ షిప్పింగ్, మీ ఫ్రీయే షిప్పింగ్.
ఇది కూడా ఫ్రీయే. వెయిట్ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అయితే పెరుగుతాయి, బట్ మన సబ్స్క్రైబర్స్ కోసం ఫ్రీగా ఇస్తున్నారండి. చాలా మంచి కలర్సే ఉన్నాయి. మీకు రెండు డ్రెస్సులకి మీరు పే చేసినట్లయితే ఒక డ్రెస్కి వాళ్ళే పే చేసి మనకి పంపించేస్తారండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా ఆఫీస్ వేర్కి యూజ్ చేసుకోవటానికి ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే చక్కగా సూట్ అయిపోతాయండి. చూడండి,
ఇవే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇది కల్లా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది వీటికి. ఓపెన్ పిక్స్ అంటే కష్టం వీటికి. మీకు వీడియో కాల్ ఎన్ని కాల్ నేను చూపిస్తాను అనమాట. వందల్లో అయితే ఉన్నాయి డ్రెస్సులు అయితే, మిస్ అవ్వకుండా ఆఫ్ వినియోగించుకోండి. నెక్స్ట్ ఇంకో మోడల్ చూద్దాం. వచ్చి మంగళగిరి డ్రెస్ మెటీరియల్ ప్లెయిన్ వస్తుంది. ఇది చాలామంది ఇష్టపడ ఇష్టపడతారు అన్నమాట డ్రెస్సెస్ ఇవి. సో ఇదేంటంటే మనకి pure handlooms one twenty counts అయితే వస్తుంది అనమాట. ఇది మనకి టాప్ ఇలా వస్తుంది, బాటమ్ వైట్ వస్తుంది. మనకి దుప్పటా కూడా చాలా పెద్ద అయితే వస్తాయి అన్నమాట ఇవి మనకి. ఇది ఆఫీస్ వేర్కి కానీ బయటికి వెళ్ళేటప్పుడు కానీ చాలా బాగుంటాయి అనమాట మనకి. దుప్పటా కూడా చాలా పెద్ద అయితే వస్తాయి అన్నమాట ఇవి మనకి.
ఇవి సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీ పట్టు డ్రెస్ మెటీరియల్లా ఉన్నాయండి.
సేమ్ ఆ టైప్లోనే మన కాటన్ అనమాట.
కాటన్ కాటన్ కూడా మనకి చాలా fine quality cotton అండి.
heavy quality వాడాము, హెవీ క్వాలిటీ వాడామన్నమాట అందులో. ఇవన్నీ కాంట్రాస్ట్ వచ్చేస్తాయి మనకి.
ప్రైస్ కూడా చాలా తక్కువ అనమాట, కేవలం ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుంది, పదమూడు తొంభై తొమ్మిదికి వచ్చేస్తుంది అనమాట. కలర్స్ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే వస్తాయి మనకి.
కాటన్ అయితే ఫైన్ క్వాలిటీ కాటన్ యూస్ చేశారండి. త్రీ పీస్ సెట్స్ ఇవన్నీ కూడా మీరు ఎంచుకోవాలి ఎంచుకోవాలి కానీ బోల్డ్ అని ఉన్నాయన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానివ్వండి, మీకు బల్క్లో సేమ్ కలర్లో ట్రిపుల్స్ కావాలన్నా అట్లా కూడా అవైలబుల్గా ఉంటాయండి. చక్కగా మీరు తీసుకోవచ్చు. ఈ డ్రెస్ మెటీరియల్ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. చూడండి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
మన దగ్గర ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. కలర్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి మంచి మంచి కలర్స్ వస్తాయి ఇందులో మనకి.
ఎక్కువగా ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, అట్లా లైట్ కలర్ పేస్టల్స్ అయితే చాలానే ఉన్నాయి.
లైట్ కలర్స్ ఒకటి, డార్క్ వస్తాయి, మంచి లెమన్ ఎల్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ అవుతుంది కలర్ లెమన్ ఎల్లో. అసలు చాలా బాగా హల్దీ ఫంక్షన్స్ కానీ దేనికైనా కానీ మనకి బల్క్ ఆన్ వస్తాయి అన్నమాట ఈ డ్రెస్సెస్ మనకి.
అవును,
ఇదిగోండి మంచి పేస్టల్ కలర్స్,
కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. నిండు రంగులు ఉన్నాయి, అలాగే పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి. దుప్పట్టా హైలైట్ అండి. మంగళగిరి కాటన్స్ కానివ్వండి, పట్టు కానివ్వండి, దుప్పట్టా మనకి మంచి లెంత్లో వస్తుంది. అలాగే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓపెన్ చేసిన దాంట్లో ఇంకొక కలర్ అనమాట ఇది. మీరు ఎంచుకోవాలి కానీ చాలా నెంబర్ ఆఫ్ కలర్నేత కలర్స్ కూడా ఉన్నాయన్నమాట.
మంచి రెడ్.
చాలా బాగున్నాయి. ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయి కదా ఈరోజు వీడియోలో. మీకు నచ్చినట్లయితే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇంకా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలి అనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సింగిల్స్ కావాలనుకున్నా కానీ చక్కగా మీరు వీడియో కాల్లోనే పర్చేస్ చేసేసుకోవచ్చండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. మంగళగిరి పట్టు కానివ్వండి, కాటన్ కానివ్వండి, ప్రతి ఇంటికి చేరాలి అనే ఉద్దేశంలోని సిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్లో మనకి ఇట్లా బల్క్లో అయితే డ్రెస్ మెటీరియల్స్ కానివ్వండి, మీరు రీసేలింగ్ చేసుకునే పర్పస్లో కూడా చాలానే ఉంటాయన్నమాట. మీరు ఒకసారి అయితే షాప్ని విజిట్ చేసేసేయండి.
మన అడ్రస్ తెలుసు కదండి, Mangalagiri C N R handlooms, Tenali flyover పక్కనే వస్తుంది. ఎన్ఆర్ఐ కాడ నుంచి వస్తుంది, హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇటు విజయవాడ నుంచి వస్తున్నా కానీ ఆత్మకూరు టన్నల్ దిగాక మన మంగళగిరి టౌన్ లెఫ్ట్ సైడ్ మన షాప్ అనేది ఉంటుంది అనమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక మీరు నెంబర్ స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ ద్వారా లొకేషన్ పంపిస్తాము. మనకి ఇవే కాకుండా ఇప్పుడు పెళ్ళిళ్ళకి మన దగ్గర స్పెషల్గా దొరికి కంచిపట్టు ఐటమ్ కూడా మన దగ్గర ఉందండి. వచ్చేసి మనకి బ్రైడల్ కలెక్షన్ కూడా వస్తుంది మన దగ్గర. ఇవి స్పెషల్గా మన మంగళగిరి మాత్రం దొరుకుతాయి ఇవన్నీ. ఇవన్నీ కంచిపట్టు, బెనారస్, ఇలా రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ దొరుకుతాయి అన్నమాట మన దగ్గర. అవి కూడా ఒకసారి చూడండి, అవి కూడా ఒకసారి మనకి చాలా కలర్స్ అయితే డిజైన్స్ అయితే వస్తాయి అనమాట. మనకి వీటిలో మనకి ఫైవ్ థౌసండ్ కానీ నుంచి అరౌండ్ ఫిఫ్టీన్ థౌసండ్ దాకా శారీస్ ఉంటాయి అనమాట. ఇందులో బ్రైడల్ కలెక్షన్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. Thank you.